కీర్తనల గ్రంథం 94 అధ్యాయం 18 వచనం అండి. నా కాలు జారెనని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరుచుచున్నది. పాపంలోకి జారిందా, ప్రమాదంలోకి జారిందా, శోధనలోనికి జారిందా? కాలు జారిపోయిందట. అంటే పడిపోయాడు అని అర్థం. దేవుళ్ళలోంచి పడిపోయాడు, లేదా వాక్యంలో నుంచి పడిపోయాడు, ఆప్యాయతలోంచి పడిపోయాడు, లేదా పాపంలో పడిపోయాడు. పడిపోయిన అతన్నట యెహోవా నీ కృప బలపరుస్తుంది. దేవుని కృప మనుషుల్ని ఏం చేస్తుంది? బలపరుస్తుంది, బలపరుస్తుంది. నాయనా పడిపోయానని కృంగిపోతున్నావు కదా, పడిపోయాను, పాపంలో పడిపోయాను, తప్పులో పడిపోయాను, నేరంలో పడిపోయాను, నువ్వు హృదయంలో నేను ఏదో తప్పు చేసేసాననే విచారంతో కృంగిపోతున్నావు కదా. లేదా దేవుడు పని చేస్తూ ఏదో ఏమండి ఏదో సమస్యలు ఇరుక్కున్నాను, ఏదో ఇబ్బందులు పడిపోయిన, ఆర్థిక లేమిలోనో కష్టంలోనో దేవుడి కోసం ఒక నిర్ణయం తీసుకుని నేను కృంగిపోయానని హృదయంలో విచారంలోనికి నువ్వు వెళ్ళిపోయావు కదా. నీ హృదయము, నీ అంతరంగము విచారములతో హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. అంటే ఇప్పుడు ఎవరిని ఆదరించడానికి వస్తాడో దేవుడు చెప్పాలి. ఎవరైతే పడిపోతున్నారో, ఎవరైతే కుమిలిపోతున్నారో, ఎవరైతే విచారంలో పడిపోయారో, ఎవరైతే బాధల్లో పడిపోయారో ఆయన నిమిత్తం, ఆయన కోసం, ఆయన పని కోసం, ఆయన భక్తి కోసం, ఆయన వాక్యం కోసం ఎవరైతే పడిపోతున్నారో వాళ్ళ విషయంలోనట, అలా కృంగిపోతున్న వారి విషయంలోనట దేవుడు ఎలా ఆదరిస్తాడు? గొప్పగా ఆదరిస్తాడు. ఆయన ఇచ్చే ధైర్యం, ఆయన ఇచ్చే ఆదరణ, ఆయన చూపించే ప్రేమ, ఆయన చూపించే అంత గొప్ప ఆ మమకారం భూమి మీద ఎక్కడ దొరకదండి. దేవుడి కొరకు బ్రతుకుతున్న వాడిని మాత్రం దేవుడి ఆదరణ విడిచిపెట్టదు.